Welcome to Star9 News.
కొవ్వూరులో గల 3 డాబాల వీధిలో ఉన్న నారాయణ స్కూల్ నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు అతిథిగా విచ్చేసిన ఫైర్ స్టేషన్ ఎస్ఐ వేణుభారతి జాతీయ పతాకావిష్కరణ చేశారు. అనంతరం ఆయన పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి స్వాతంత్రం యొక్క ప్రాముఖ్యతను గురించి నడుచుకోవాలన్నారు. వేడుకలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి భావన రత్నకుమారి మాట్లాడుతూ స్వాతంత్రం ఎందరో భరతమాత ముద్దుబిడ్డల త్యాగ ఫలితమని, మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రానికి స్వాతంత్ర సమరయోధులకు ఎంతో రుణపడి ఉన్నామని, నిరంతరం వారిని స్మరించుకోవడం మన కనీస ధర్మం అని తెలియజేశారు. మరియు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో అలరించిన చిన్నారులకు ఆ విధమైన ఆదేశాలు ఇచ్చిన యాజమాన్యానికి, వారి రూపాలను మన కళ్ల ముందు పునఃప్రతిష్ఠించిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వివిధ అంశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. తర్వాత ప్రిన్సిపల్ రాంబాబు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి హాజరైన విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి సూచనలు ఇచ్చారు. ఫైర్ ఎస్ఐ వేణు, పట్టణ ప్రథమ పౌరురాలు భావన రత్నకుమారి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో academic dean Manohar, vice principal Roja, primary vice principal Venu, pre primary vice principal Sudha, AO Rajesh, RI Suresh తదితరులు పాల్గొన్నారు.
Good morning to all. Good morning. ఈరోజు మనకి 78వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వతంత్ర దినోత్సవం అనగానే చిన్నపిల్లలకి ఎంతో పండుగ, అలానే పెద్దవారికి కూడా. ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు వేసినటువంటి గంతులు మనం వేయలేం కాబట్టి ఈరోజు వాళ్ళతో సరదాగా ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి ప్రిన్సిపల్ గారు రాంబాబు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందిస్తూ ఉన్నాను. అలానే స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. చక్కగా పిల్లల్ని ఉదయం వచ్చి ఉంటారు, సారీ ఫర్ that, ఎందుకంటే నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల నేను లేట్గా రావడం జరిగింది. అయినప్పటికీ పిల్లల్ని ఇంత మంచి క్రమశిక్షణతో ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళు కూడా చక్కగా ఆలస్యమైనప్పటికీ కూడా అల్లరి లేకుండా కూర్చున్నందుకు వాళ్ళని కూడా నేను అభినందిస్తూ ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాను. మనకి స్వతంత్ర దినోత్సవం అనగానే మనకి ఎంతో త్యాగ వీరులు, ఎంతోమంది త్యాగాలు చేసి మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. ఈ స్వతంత్రాన్ని నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి విధంగా మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం, నేటి బాలలు రేపటి పౌరులు అని. కానీ వీళ్ళకి చిన్న వయసులో మనం ఎంత స్పీచ్ ఇచ్చినా కూడా అర్థం అవ్వదు, ఎందుకంటే వాళ్ళ మైండ్ అంతా ఇవాళ సంతోషంతో ఉంది. మనం ఎప్పుడైతే స్త్రీ అర్ధరాత్రి సమయంలో బయటకు వెళ్తే ఆ రోజే నిజమైన స్వతంత్రం అని నాడు చెప్పిన రీతిలో ఇప్పటి వరకు స్త్రీలను ఎంతో గౌరవిస్తూ, భారతదేశం అనగానే స్త్రీలను గౌరవించే సంప్రదాయం మనకుంది. అలాంటి భారతదేశంలో మనం అందరము ఈ యొక్క త్యాగవీరుల నిరతిని మనం కొనియాడడానికి ఈరోజు మనం ఎంతో సంతోషించాలి. ఎందుకనంటే వారు ఆ త్యాగాన్ని చేయలేకపోతే కనుక ఈరోజు మనము ఇంత స్వేచ్ఛ స్వతంత్రాలతో బ్రతకలేము. మన పిల్లల్ని ఇంత చదివించుకుంటున్నామంటే.
అంటే ఇంత స్వేచ్ఛ మనకు ఉంది కాబట్టి, ఈ స్వతంత్రం మనకు ఉంది కాబట్టి మన పిల్లల్ని విదేశాలకు సైతము వెళ్ళి పంపించుకొని చదివించుకునే పరిస్థితి మనకి వచ్చింది. అంటే బానిసత్వంలో నుండి వారి బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలను మనం తెంచుకొని మన పిల్లల్ని ఎంతో ఉన్నతమైన స్థానాలలో విదేశాలలో మన భారత జాతి కీర్తిని చాటి చెప్పే విధంగా మన పిల్లలు అక్కడ చదువుతున్నారు అని అంటే ఈరోజు మనకున్నటువంటి స్వతంత్రం. అలాంటి మహనీయులను మనం అందరము కూడా ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండాలి. వారందరూ చిరస్మరణీయులు. మనందరము కూడా వారిని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ చిరస్మరణీయులుగా చూసుకుంటూ వారిని స్మరించుకుంటూ మనకిచ్చిన ఎంత స్వేచ్ఛను మనం పొందుకుంటున్నాము వారిని ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఏ రీతిలో మనము ఎప్పుడు కూడా నిత్యం మన హృదయంలో తలంచుకుంటూ ఉంటామో, అలాగే మనకి ఇంత స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి త్యాగ వీరులను కూడా మనం ఎప్పుడు స్వతంత్రించుకుంటూ.